హాయ్ ఆల్, ఈరోజు బంగాళదుంప వాడకుండా చేసుకున్న ఒక veg కట్లెట్ అయితే చేసి చూపిస్తాను. తక్కువ ఆయిల్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ దానికి రెండు కూర అరటికాయలు అయితే తీసుకొని బాగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత ముందు వెనక భాగంలో ఉండేవి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మీరు స్టీమ్ అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా బాయిల్ అయిన అరటికాయలు తీసుకొని తొక్క అయితే తీసేసుకొని నెక్స్ట్ ఇలా ఉడికిపోయిన అరటికాయలని బాగా మెదుపుకోవాలి. మెదుపుకున్న దాంట్లో పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, చిటికెడు గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జొన్నపిండి అయితే వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోనే చిటికెడు ఉప్పు అయితే వేసుకొని వాటర్ లేకుండా అయితే కలుపుకోవాలి. అరటికాయలో ఉన్న తేమతోనే పిండి అంతా కలిసిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం జొన్నపిండి, వాటర్ అయితే యాడ్ చేసేసుకొని లిక్విడ్ కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్ కూడా తీసుకోవాలి. ఇలా చేసి ఇలా మనం ముందుగా చేసి పెట్టుకున్న అరటికాయ పిండి అయితే తీసుకొని రౌండ్గా కానీ ఓవల్ షేప్లో కానీ కట్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫిష్ ముక్కలాగా అయితే చేసుకున్నాను. ఇలా చేసుకున్న వాటిని జొన్న పిండిలో అయితే డిప్ చేసేసుకొని నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్లో కూడా కోటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా చేసుకున్న వాటన్నిటిని ఒక తవా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల బాగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటన్నిటిని నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకొని టమాటా సాస్తో అయితే సర్వ్ చేస్తే పిల్లలకి చాలా నచ్చుతుంది. Thank you for watching.